బ్రేకింగ్ న్యూస్: రేవంత్ పై మండిపడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అసలు నిధులు ఇస్తారా లేదా అనేసి డిమాండ్ చేస్తున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి పైసా ఇవ్వకుండా తప్పించుకుంటున్న ప్రభుత్వం ప్రతి ఏడాది నియోజకవర్గానికి 10 కోట్లు సిడిఎఫ్ నిధులు ఇస్తామని గొప్పలు చెప్పిర్రు. గత ఆర్థిక సంవత్సరంలో కనీసం కోటి రూపాయల నిధులు కూడా ఇవ్వని ప్రభుత్వం ప్రతి చిన్న ప్రాజెక్టుకు మంత్రులను వేడుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆగ్రహం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా నిధులు ఇచ్చారని గుర్తు చేసుకుంటున్న ఎమ్మెల్యేలు కనీసం రోడ్డు మరమ్మతులకు కూడా డబ్బులు ఇవ్వలేకపోతున్నామని ఎమ్మెల్యేల ఆవేదన. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ధోరణితో ప్రజలే కాదు ఎమ్మెల్యేలు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు అసంతృప్తి చెలరేగుతుంది. నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇచ్చే సిడిఎఫ్ నిధుల విడుదలలో జాప్యం కారణంగా ఎమ్మెల్యేలు ఇబ్బందులకు గురవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే కీలకమైన స్థానిక పనులు నిలిచిపోతున్నాయని, గత ఆర్థిక సంవత్సరం నుంచి 1.190 కోట్లలో ఎక్కువ భాగం నిరుపయోగంగా మిగిలిపోయాయని ఎమ్మెల్యేలు వాపోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి జనవరి 2024లో సిడిఎఫ్ స్థానంలో ప్రత్యేక అభివృద్ధి నిధిని ఏర్పాటు చేసి నియోజకవర్గానికి ఏటా 10 కోట్లు అంటే 2024-25 సంవత్సరానికి మొత్తము 1.19 కోట్లు ఇస్తామని గొప్పలు చెప్పుకున్నారు. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే సగటున 1.5 కోట్లు కూడా విడుదల కాదని తెలుస్తుంది. ఇక ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మరియు ఎమ్మెల్సీలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో పరిస్థితి ఇంతకంటే చాలా దారుణంగా ఉంది. నియోజకవర్గ అభివృద్ధి నిధుల కోసం ఇన్ఛార్జి మంత్రుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నా ఫలితం లేదని, అధికార పార్టీలో ఉండి కూడా ఈ పడిగాల్పులు ఏంటనేసి ఎమ్మెల్యేలు వాపోతున్నారు. మంత్రుల వెంట పడకుండా మేము చిన్న ప్రాజెక్టులు కూడా మంజూరు చేయలేకపోతున్నామని, కనీసం రోడ్లు రిపేర్లు కూడా నిధులు లేవని ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే ప్రజలు మమ్మల్ని మా సొంత గ్రామాల్లో తిరగడానికి కూడా అనుమతించరని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలే వాగ్దానాలు నెరవేర్చలేకపోవడం వల్ల స్థానిక పార్టీ కార్యకర్తలతో సంబంధాలు కోల్పోయామని, ఇప్పుడు నియోజకవర్గంలో చిన్న పనులు కూడా చేయకపోతే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి నష్టమని ఎమ్మెల్యేలు స్పష్టం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా నిధులు ఇచ్చారని గుర్తు చేసుకుని ఎమ్మెల్యేలు రేవంత్ సర్కార్ కూడా అలాగే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే నిధులు ఇస్తారా లేదా అనేసి రేవంత్ సర్కార్పై మండిపెడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నియోజకవర్గ అభివృద్ధికి పైసా ఇవ్వకుండా ఇంకెన్నాళ్ళు తప్పించుకుంటారని ఎమ్మెల్యేలు నిలదీస్తున్న వైనం.